హాయ్ అండి, ఈరోజు మెనూ వచ్చేసరికి మనకి వెజ్ మంచూరియా అండి. ఏ డాబాకి వెళ్ళినా, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, ఏ చిన్న చిన్న షాపులకి వెళ్ళినా మంచి టేస్టీగా చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు కూడాను దీన్ని చాలా స్వీట్గా, మంచిగా, స్పైసీగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇష్టపడతారండి. సింపుల్గా ఎలా తయారు చేయాలో ఇంట్లో మనం చేసుకునే విధంగా నేను ప్రతి ఒక్కటి కూడా వివరంగా చెప్తానండి. చూడండి, మంచూరియా చుట్టూ ఉంటుంది చూసారా, ఆ గ్రేవీ మంచిగా క్రిస్పీగా పడుతుందండి, చాలా బాగుంటుంది. ఆ తీస్తునేటప్పుడే ఆ వాసన చూస్తే అబ్బా మతిపోతుంది అసలు, నాకే నోరు ఊరిపోతుంది, ఎంత వేగం నోట్లో వేసుకుందామా అనేటట్టు ఉందండి. దీనిపైనుంచి లైట్గా మనకి జీడిపప్పు, కొత్తిమీర అలా లైట్ వేసుకొని తింటూ ఉంటుందండి, మజా చెప్పలేని అనుభూతి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంటే మన బుట్ట క్యాబేజీ ఉంటుంది కదా, అది పావు వంతు తీసుకున్నానండి. పావు వంతు తీసుకొని దానికి మనకి ఉంటుంది కదా గీసింది, చిన్న చిన్న పీసులుగా గీసింది, స్టాండ్ తీసుకొని దాంట్లో చిన్నగా అయ్యేటట్లు అది ఫస్ట్ కాకుండా సెకండ్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు చిన్న చిన్న బాగా చిన్నగా లైట్గా వస్తాయండి, మనకి ఉండ చుట్టుకోవడానికి బాగా కలుస్తుందండి. అందుకనేసి చిన్నదిగా అవుతుంది కాబట్టి మనకి చిన్న చిన్న పీసు, బాగా చిన్న పీసు, అంత చిన్న పీసు మనం కొయ్యలేం కాబట్టి దీని ద్వారా గీసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. దాంతో పాటు చూస్తున్నారు కదా, ఒక క్యారెట్ తీసుకున్నానండి. ఒక క్యారెట్టే నేను పొడుగ్గా ఉండే క్యారెట్ ఒకటి తీసుకున్నాను. అది మీ ఇష్టం, రెండు కూడా వేసుకోవచ్చు, మన దీన్ని బట్టి ఉంటుంది. ఒక క్యారెట్ ఒకటి తీసుకున్నాను, దాన్ని చిన్న చిన్న పీసులుగా సేమ్ ఆ బుట్ట క్యాబేజ్ ఎలాగైతే గీసేసుకున్నానో దీన్ని కూడా అదే విధంగా గీసుకున్నానండి. మీరేం లేదు, సింపుల్గా ఒక్కొక్కటి ఐటెం చెప్తాను, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఈ రెండులో కలిపి కొద్ది కలిపేసుకున్నానండి. ఇందులో చాలామంది చెప్తున్నారు కానీ వాటర్ తీయాలి దీంట్లో అనేసి అంటే ఏం తీయక్కర్లేదు. ఫస్ట్ కార్న్ఫ్లవర్ 2 స్పూన్లు అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కార్న్ఫ్లవర్ 2 స్పూన్లు మాత్రమే, వాళ్ళు ఎక్కువ వేయొద్దండి. ఇంకోటి వచ్చేసరికి మనకి మైదా పిండి 2 స్పూన్లు అండి. నెక్స్ట్ సాల్ట్ తగినంత కొద్దిగా లైట్గా హాఫ్ స్పూన్ కూడా పావు స్పూన్ వేస్తే సరిపోద్దండి. దానికి కొద్దిగా లైట్గా ఆ పైన మనకి బ్లాక్ పెప్పర్ ఉంటుంది కదా, అదే నల్ల మిరియాల పౌడరు, అది వేసుకోండి. మొత్తం కలిపి కూడా మిక్స్ చేసుకోవాలండి. అంటే వాటర్ వచ్చే విధంగా, వాటర్ అంటే లైట్గా, వాటర్ అంటే మనం ఏమి కూడా దీనికి వాటర్ ఏం కలపక్కర్లేదు. మనము క్యాబేజీలోను నెక్స్ట్ మనకి క్యారెట్ ఉంటుందా, ఈ రెండిట్లో ఉన్న వాటరే మనకు ఆటోమేటిక్గా కలుపుకోవడానికి మొత్తం కూడా సరిపోద్దండి. నేను చూపించే విధంగా కలుపుకోండి, చాలా బాగుంటుంది. సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఎవరో ఏదో కష్టపడి ఏదో చెప్తున్నారు కానీ అవి ఏవి కూడా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇదే విధంగా చేసుకోండి అందరూ కూడా.
టోటల్ ఇంగ్రీడియంట్స్ కలిసాక చేతితో కలుపుకున్నాక చిన్న చిన్న మనకి సరిపోయినట్లు చిన్న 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 మీడియం సైజ్ గోలు పిక్కేసి అంతేసి మనం మంచూరియా ఉండలు చుట్టుకోవాలండి.
అదే ఇప్పుడు చూపించే ఆకను ఉండలాగా లైట్గా మంచూరియా ఉండలు చుట్టుకోవాలి. అలా సైడ్ వేసుకుంటే మన దగ్గర దగ్గర అన్నీ కలిపి మంచిగా స్మూత్గా వచ్చేటట్లు రౌండ్గా చేసుకోండి, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి పాన్లో పెట్టుకోండి. పాను ఉండలు చుట్టూ అయిపోయాక పాన్ వచ్చి రెడీ చేసుకోవాలి. నాన్ స్టిక్ అయినా పర్లేదు, మీకు ఏదైనా పర్లేదు. నాన్ స్టిక్ ఉంటే చాలా మంచిది ఫ్రెండ్స్. నాన్ స్టిక్ ఉండేటట్లు చూసు. హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే చిన్న ప్యాన్ తీసుకుంటే హాఫ్ లీటర్ సరిపోద్ది, పెద్ద తీసుకుంటే ఎక్కువ వేయవలసింది. వీలైన చిన్న ప్యానే తీసుకోండి. ఏమైనా ఉంటాయి నేను చూసారు కదా, నేను చూపించిన విధంగా హాఫ్ లీటర్ చూపెడితే చాలా బాగుంటుంది మనకి. దాంట్లో కొద్ది గోరువెచ్చగా అయినంత వరకు కూడా మరగనివ్వాలి. బాగా వేడి పెట్టకూడదు. వేడి పెట్టడం వల్ల ఏంటంటే మనం వేసే మంచూరియా ఉండలు ఉంటాయి కదా, అవి అనేది ఒకటి ఎక్కువ వేగడం తక్కువ వేగడం అనేది జరుగుతుంది. అందుకనే మీడియంలో పెట్టుకొని, సిమ్లోని పెట్టుకొని మీడియంలోని పెట్టుకోండి. హైలో అయితే పెట్టద్దు. పెట్టడం వల్ల ఏంటంటే వెనకేసింది ఒకలాగా ఏగుతాయి, ముందేసింది ఒకలాగా ఏగుతాయి. అందుకని చాలా నీట్గా వస్తాయండి. అలా నేను చూపెట్టిన విధంగా ఒక 5 నిమిషాల పాటు అలా వేగితే చాలా బాగుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాలు పెట్టి వేగితే మనకు గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయండి. ఆ గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు కూడాను అలా వేపుతూ ఉండాలి. గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత అండి ఆ జల్లెడతో మనం నీట్గా మొత్తం కలిపి అలా తీసుకొని దాంట్లో ఉన్న ఆయిల్ కింద పడేటట్లు అలా ఊపుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ అనేది ఏకంగా కిందకు పడిపోతుంది. మనకి ఏదైనా మూకుడు ఏమి లేకపోవడం వల్ల మేము అనేది ఇలా చేస్తున్నాం. మీకు ఏమైనా మూకుడు ఏమైనా ఉంటే దాంట్లో పెట్టేసుకొని జాగ్రత్తగా దాంట్లో నుంచి ఆయిల్ అనేది కిందకు డ్రై అయిపోద్దండి. అలాగైనా ప్రాబ్లం లేదు, ఎలాగైనా ప్రాబ్లం లేదు. వీలైతే చూడండి, అలా ట్రై చేయండి. ఈ రెండింటిలో ఏదైనా ఉపయోగించుకోవచ్చు, మీ ఇష్టం.
ఇవన్నీ కలిపి ఒక బౌల్లో తీసుకున్నాక ఏంటంటే మనకు అదే కాగిన ఆయిల్లోనే ఏం చేస్తామంటే మనం లైట్గా కాజును, నెక్స్ట్ వచ్చేసరికి కరివేపాకు ఉంటుంది కదా, ఆ రెండింటిని కూడా అదే ప్యాన్లో వేపుకున్నామండి. ఎందుకంటే క్రిస్పీగా బాగుంటాయి అనేసి. కరివేపాకు ఆరోగ్యానికి కూడా మంచి, జీడిపప్పు మంచి టేస్టీగా క్రిస్పీగా తగులుతుంది, మంచి టేస్టీగా ఉంటాయని ఆ రెండింటిని కూడాను అదే ఆయిల్లో వేపుకొని మనం సైడ్కి తీసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి కావలసిన ఐటమ్స్ అండి. పచ్చిమిర్చి 3 నుంచి 5 మధ్యన తీసుకోండి. అది మీ స్పైసీ కావాలంటే ఒక 5 తీసుకోండి, లేదు స్పైసీ అవసరం లేదనుకుంటే ఓ 3 తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి దీనికి కావాల్సింది అల్లం అండి. అల్లం వెల్లుల్లిపాయలు అండి. ఉంటే 2 మూలు తీసుకోండి, లేదనుకోండి వెల్లుల్లిపాయలు ఏం తీసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే మన ఇంట్లో ఉందని బట్టి అడ్జస్ట్ అయిపోయి మనం ఆటోమేటిక్ చేసుకోవడమే. ఏంటంటే చూసారు, 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఒక 10 రబ్బలు వేసుకున్నాం. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల మొత్తం కూడాను వేపేటప్పుడు మొత్తం కూడా కలిసిపోద్ది. ఎందుకంటే మన నోటికి అనేది ఆ మిర్చి అనేది డైరెక్ట్గా తగలదు. ఎందుకంటే మొత్తం కలిపి ఆ గ్రేవీలో ఉంటుంది. చిన్న చిన్న పీసులు కట్ చేసుకోవడం వల్ల ఆ గ్రేవీలోనే మొత్తం కూడా పచ్చిమిర్చి ఏకం కూడా కలిసిపోద్ది. అందుకనేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. వెల్లుల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. చిన్న చిన్న ఆ రబ్బల్లే చిన్న చిన్న ముక్కలు లైట్గా ముక్కలా చేసుకోవడం వల్ల మంచిగా వేగుతాయి.
చిన్న చిన్న రబ్బలకు కోసుకున్నాం. 5 నుంచి 8 మధ్య తీసుకోండి. క్యాప్సికమ్ ఉంది కదా, క్యాప్సికమ్ 3 వాటర్లు వేసుకుని ఒక వాటర్ క్యాప్సికమ్ తీసుకోండి. ఒక చిన్న ముక్క చాలు, ఎక్కువ అవసరం లేదు. మనం చేసే తక్కువ క్వాంటిటీ కాబట్టి, ఎక్కువ క్వాంటిటీ అయితే ఎక్కువ చేసుకోవచ్చు. చూసారా, 2 ఉల్లిపాయలు మాత్రమే తీసుకున్నాను. రెండే రెండు అయితే రెండు చాలు, 2 కన్నా ఎక్కువ అవసరం లేదు. మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 చాలండి. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటే, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతాయి. చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకుంటే సరిపోతాయి ఉల్లిపాయలు. చూసారు కదా, ఆ టైప్లో చేసుకోండి. చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి ఉల్లిపాయలు కటింగ్ మొత్తం అయిపోయి చిన్న చిన్న చూసారు, రెండంటే రెండు చాలు ఉల్లిపాయలు. క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకుని, మరీ పెద్ద కాకుండా చిన్న చిన్న చేసుకోండి. మీడియం సైజు అంటే పెద్ద కాకుండా చిన్న చిన్నగా అలా చేసుకోండి. మనం చిన్న చిన్న ముక్కలు క్యాప్సికమ్ కూడా అయిపోయి ఒక బౌల్ వేసుకొని, అదే నాన్ స్టిక్ పెనం కానీ ఏదో బౌల్ ఏదో ఒకటి వేసుకొని దాంట్లో ఫస్ట్ స్టార్టింగ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మనం కోసుకున్న వెల్లుల్లి, అల్లము ఇటువంటి అన్నీ కూడా వేసుకోవాలండి. వీలైతే లైట్ 2 జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఆ చూపెట్టిన విధంగా మరీ
దోరగా కాకుండా బ్రౌన్ కలర్ కాకుండా లైట్గా అంటే ఏగినట్లు చూసుకోండి. ఎందుకంటే మరీ ఏగక్కర్లేదు, ఎందుకంటే ఆ ఉల్లిపాయ అనేది మరీ ఏగితే మనకు అంత టేస్టీగా అనిపించదు. మీడియంలో ఏగేటట్లు వేపుకోండి. నెక్స్ట్ వచ్చి క్యాప్సికమ్ అండి. అది లైట్గా వేగాక మీడియంగా వేగిన తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకున్నాం. అవి కూడాను మరీ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు కాకుండా డీప్గా వేగకుండా మీడియంగా వేగిన తర్వాత దీంట్లో వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ చిల్లీ సాస్ అండి. మినిమం వచ్చేసరికి 40 గ్రామ్స్ ఉండేటట్లు, 40 ml ఉండేటట్లు వేసుకోండి chilli sauce. Next tomato sauce వచ్చేసరికి 60 ml వేసుకోండి. దీని మీద అది కొద్దిగా ఎక్కువగా ఉండాలి, 60 ml వేసుకోండి. కొద్దిగా ఈ స్పైసీ లేకుండా అది కొద్దిగా ఇరుగుతుంది, మంచి టేస్టీకి గ్రేవీకి బాగుంటుంది. 60 ml వేసుకోండి టమాటా సాస్. అడుగు పట్టకన్నా అలాగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కాసేపు ఆపితే మాత్రంగా అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే గ్రేవీ వేగంగా అడుగు పడుతుంది, అందుకనేసి అలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ పెప్పర్ అండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటారండి దీంట్లో, హాఫ్ స్పూన్ వేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి సాల్ట్ ఓ పావు స్పూను, చిన్న స్పూన్ ఏమైనా ఉంటే వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసరికి షుగరు ఒక 2 స్పూన్లు వేసుకోండి. షుగర్ అనేది కొద్దిగా ఆ స్పైసీనెస్ లేకుండా కవర్ చేస్తుంది, అందుకని షుగరు వేసుకోండి. 2 స్పూన్ల దాకా వేసుకోవచ్చు షుగరు. వాటర్ అనేది దాంట్లో వేసుకోవాలి. 100 ml water వేసాం. వేసి అలాగా, ఎందుకంటే కింద అంటుకోకుండా మరో అడుగు పట్టకుండా అలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసరికి కార్న్ఫ్లవర్ వచ్చేసరికి మీరేం హాఫ్ స్పూన్ తీసుకొని ఓ లైట్ కొద్ది వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని అట్లా వేసుకోవాలి. కొద్దిగా థిక్గా ఉంటుంది మొత్తం కలుపుకుని, అందుకనేసి కార్న్ఫ్లవర్ అనేది లాస్ట్లో వేసాం. అదొక 2 నిమిషాల పాటు అలా గ్రేవీని అలా కలుపుతూ ఉండాలి థిక్నెస్ గురించి అని. కంటిన్యూస్ అలా కలుపుతూ ఉంటే మంచి థిక్నెస్ వస్తుంది. థిక్నెస్ వచ్చాకించి మనం వేయించుకున్నాం కదా ఇందాక, ఆ వేయించుకున్న మంచూరియా లేకుండా ఆ గ్రేవీ పట్టినంత వరకు కూడాను అలాగా ఆ థిక్నెస్ వచ్చాక వేసుకున్నాం కదా, గ్రేవీ కూడా నా మంచూరియాకి పట్టినంత వరకు అలాగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒకే దగ్గర వదిలేసాం అనుకోండి మాడిపోయే ఒక అడుగు పట్టే అవకాశాలు ఉన్నాయి, అందుకని అలా కలుపుతూ ఉండాలి. ఆ మంచూరియాకి గ్రేవీ మొత్తం ఆ టైప్లో అతుక్కోవాలి. గ్రేవీ మొత్తం ఆ టైప్లో థిక్గా అతుక్కునేటప్పటి నుంచి మనం ప్యాన్లో దేంట్లోనైనా సర్వ్ చేసిన రెడీ అవుతుంది.
బాబాయిలు రెడీ, స్టార్ట్ చేద్దాం. మంచూరియా రెడీ అయిపోయింది. పాన్లోకి సర్వ్ చేసుకొని తినడమే మొదలు. మహా టేస్ట్, మహా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడాను ఇటువంటి సింపుల్గా చేసుకోండి. ఈ యొక్క వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా లెంతీగా ఉంటుంది కానీ అన్నీ క్లుప్తంగా వివరంగా ప్రతి ఒక్కటి కూడా చెప్తున్నాను. అలా ప్లేట్లో సర్వ్ చేసుకున్నాకను లైట్గా దానిపైన జీడిపప్పును, మనకి కరివేపాకు ఉంటుంది కదా, ఇందాక వేయించి పెట్టుకున్న కరివేపాకు రెండు నిమ్మలు కూడా అలాగా లైట్గా చల్లుకున్నాం. క్రిస్పీగా చాలా బాగుంటుంది. తింటూ ఉంటే ఆ మధ్య చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే అస్సలు వదలమన్నా వదలరండి. అంత టేస్టీగా అంత అద్భుతంగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కలిపి మంచిగా బాగుంటుందండి. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you.